హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా ఒక్కొక్కరి ఖాతాలోకి మరో లక్ష రూపాయలు అయితే డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే కొన్ని కొత్త రూల్స్ని అయితే మనకు మార్పులు చేర్పులు చేశారండి. ఈ యొక్క కొత్త రూల్స్లో చేసినటువంటి మార్పుల వల్ల చాలామంది ఇండ్లకు సంబంధించి రద్దు అయితే అవుతున్నాయి. దాదాపు వెయ్యి మంది ఇళ్ళు అయితే రద్దయిపోయాయి. సో వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇళ్ల నిర్మాణంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి మరియు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు జీ ప్లస్ వన్ కింద నిర్మాణాలకి మనకు నిబంధనలు కూడా అయితే ఖరారు చేశారు. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కింద ఒక్కొక్కరికి గరిష్టంగా ఐదు లక్షల రూపాయలను ఇంటి నిర్మాణానికైతే ఇవ్వడం జరుగుతుంది. సో అందులో మనకు దానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా మనకు ఇంటి స్థలాలను కూడా పంపిణీ చేసేలాగున కొత్తగా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఆ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి అప్డేట్ తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు మనం క్లారిటీగా అయితే ఈ యొక్క ఇంటి నిర్మాణానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లు పథకంలో పట్టణ ప్రాంతాల లబ్ధిదారులకు ఎదురవుతున్నటువంటి సవాళ్లను దృష్టిలో ఉంచుకుని నిబంధనలను సడలించింది. ఈ నిర్ణయం ఇళ్ల నిర్మాణాల్లోని ప్రోగ్రెస్ సాధించడానికి దోహదపడుతుందని గృహ నిర్మాణ శాఖ అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ సడలింపుల తర్వాత రద్దు అయినటువంటి పాత దరఖాస్తులను తిరిగి ఆమోదిస్తారా లేక కొత్త అప్లికేషన్లను స్వీకరిస్తారా అనే విషయంపై ప్రభుత్వం పూర్తి స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. పట్టణ ప్రాంతాలలో ఇంటి నిర్మాణం చేపట్టాలంటే ఇంటి స్థలం సరిపోకపోవడం వంటి సమస్యలతో చాలామంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. స్థలం కొరత వల్ల అధికారులు చాలా దరఖాస్తులను విరుద్ధంగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని తిరస్కరించారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తాజాగా జీ ప్లస్ వన్ ఇల్లు నిర్మించుకునేందుకు అనుమతిస్తూ నిబంధనలను సడలించింది. గతంలో నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణం కింద నిబంధనల కారణంగా అనుమతులు లభించినటువంటి లబ్ధిదారులకు ఈ సడలింపులతో పాత వారి దరఖాస్తులకు కూడా ఆమోదమైతే లభించింది. ఇక మున్సిపాలిటీల్లో ఎక్కువ ఎత్తు ఇళ్లు నిర్మించుకునే వెసులుబాటు అయితే లభించింది. జోగులాంబ గద్వాల్ జిల్లా పరిధులలోని మనకు ఐజా, అలంపూర్, వడ్డేపల్లి వంటి నాలుగు మున్సిపాలిటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి పరిశీలిస్తే ఈ సడలింపుల ప్రాముఖ్యత అర్థమైపోతుంది.
ఇక అదేవిధంగా మొత్తంగా మనకు ఆరు వేల రెండు వందల రెండు దరఖాస్తులు ఇక్కడ రాక తొలి దశ కింద తొమ్మిది వందల అరవై ఏడు మంది మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం Indiramma illu మంజూరు చేసింది. ఇక మంజూరైనటువంటి ఎనిమిది వందల పంతొమ్మిది మంది ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించగా నాలుగు వందల యాభై ఆరు నిర్మాణాలు బేస్మెంట్ వరకు పూర్తయ్యాయి. మిగిలినటువంటి నూట నలభై ఎనిమిది మందికి వివిధ కారణాలతో పనులు మొదలు పెట్టలేదు. ఇంకా ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి ఎల్ వన్ కేటగిరీ కింద అనుమతులైతే అనుమతుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సడలింపుతో సొంత ఇంటి కల నెరవేరుతుందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పేదలు ఆశతో కూడా ఎదురు చూస్తున్న వారిని శుభవార్త అయితే చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనకు నిబంధనల సడలింపు వల్ల గతంలో తిరస్కరించబడినటువంటి ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు దరఖాస్తులు పరిశీలించి వాటికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆ ఇళ్లను కూడా మంజూరు చేస్తారా లేదా అనే దానిపైన అయితే మనం చూడాల్సి ఉంటుంది. లేక సడలించినటువంటి నిబంధనల ప్రకారం పట్టణ పేదలకు, పట్టణంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా కొత్తగా ఇళ్ల నిర్మాణం మంజూరు చేస్తారా, లేక సడలించినటువంటి నిబంధనల ప్రకారం పేదలకు కొత్తగా దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం కల్పిస్తారా అనే దానిపైన అయితే మార్గదర్శకాలు స్పష్టంగా జారీ చేస్తేనే మున్సిపాలిటీ ప్రాంతాల్లో ఇల్లు నిర్మాణాలు వేగవంతమవుతాయని, నిర్మాణాలు ముందుకు సాగాలంటే క్షేత్రస్థాయిలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో కాబట్టి ఇది మనకు నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇందిరమ్మ ఇళ్లకు సడలింపు అయితే ఇచ్చారు. మళ్ళీ కొత్తగా దరఖాస్తులు మనకు ఒకవేళ అవకాశం ఇస్తే కొత్తగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరి దరఖాస్తులు అయితే మనకు తిరస్కరించారో, అంటే వాళ్ళు క్యాన్సిల్ చేశారో వాళ్ళు కొత్తగా అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ ఒక లక్ష రూపాయలు అయితే ఒక్కొక్కరి ఖాతాలకు అయితే వేయడం జరిగింది. సో కొంతమంది అనర్హుల ఖాతాలకు కూడా పడ్డాయని చెప్పేసి అప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు ఎవరైతే ఇంటి నిర్మాణాలు వేగంగా కట్టుకోవాలనుకుంటున్నారో, సో ఎవరైతే ఇప్పుడు త్వరితగతిన మనకు బేస్మెంట్ ఇవి లెవెల్స్ అనేటివి మనకు ఉంటాయి కదా, basement level, lintel lintel level, so మనకు ఇది ఏదైతే మనకు ఆ మట్టాలు ఖాయం చేసుకుని ఇట్లా ఎవరైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అనేది చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి సర్వేలో గుర్తించి మరో ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున వారి అందరి ఖాతాలో కూడా వేయబోతున్నది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో చేసి నేను మీకు తెలియచేస్తాను. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క ఇండ్లకు సంబంధించి మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక గుడ్ న్యూస్ విషయానికి వస్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటి స్థలం కూడా లేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి పట్టణ ప్రాంతాలలో పన్నెండు అంకణములు అనగా రెండు సెంట్లు. ఇక ఆ పల్లెటూర్లు ఏదైతే మనకు గ్రామాలలో ఉందో గ్రామీణ ప్రాంతాలు అక్కడ వచ్చేసి మనకు మూడు సెంట్ల కింద అంటే పద్దెనిమిది అంకణాల కింద ఇంటి స్థలాలు కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఇప్పుడు ఒక్కొక్కరికి దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు అనేది కూడా ఖరారు తెచ్చేసి ఎవరైతే ఇంటి స్థలం లేకుండా ఉన్నారో సో మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరికైతే ఈ యొక్క ఇంటి స్థలం అనేది లేకుండా కరెంట్ మీటర్ అనేది లేకుండా ఎవరికైతే ఉంటుందో అటువంటి వారికి ఇంటి స్థలాన్ని పంపిణీ చేసి ఇంటి స్థలంతో పాటు డైరెక్ట్గా ఇంటి నిర్మాణం చేసుకునే దానికి ఐదు లక్షల రూపాయల డబ్బులు కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.